సో ఈ మాక్ అసెంబ్లీకి రావడానికి ఆ, చాలానే కాంపిటీషన్స్ కండక్ట్ చేశారు. School level, mandal level, constituency లెవెల్లో చాలానే కాంపిటీషన్స్ కండక్ట్ చేశారు. అందులో ఫైనలైజ్ అయిన వాళ్ళని ఇక్కడికి తీసుకొచ్చి వాళ్ళు ఎఫెక్టివ్గా చెప్పే పోస్ట్ని ఇచ్చారు. నారా లోకేష్ గారు ఎడ్యుకేషన్ మినిస్టర్ కావడంతో కేవలం మోడల్ స్కూల్స్ అనే కాదు, ప్రతి స్కూల్స్లో కూడా చాలానే మార్పులు కనిపించాయి. ఆయన చాలా మంచి మంచి ఇనిషియేటివ్స్ తీసుకున్నారు. తల్లికి వందనం ద్వారా పోవర్టీలో ఉన్న పిల్లలకు అవసర సదుపాయాలు కొనుక్కోవడానికి ఎంతగానో ఉపయోగపడుతుంది. అలాగే ఎఫెక్టివ్ టీచింగ్ కానీ, టీచర్స్ని ప్రొవైడ్ చేయడం కానీ, ఈ చాలా మార్పులు అబ్జర్వ్ చేసాం మనం. మనకి రాబోయే కాలంలో ఆయన ఓన్లీ ఎడ్యుకేషన్కే కాదు, ఎడ్యుకేషన్ అయిపోయాక మన ఎంప్లాయ్మెంట్ గురించి కూడా చాలా దూరంగా ఆలోచించి మన విశాఖపట్నంలో గూగుల్ ఏఐ హబ్కి పదిహేను బిలియన్ డాలర్స్ని ఖర్చు పెడుతున్నారు. అలాగే మన అమరావతిలో క్వాంటమ్ వ్యాలీ, కర్నూలులో డ్రోన్ సిటీ కూడా ఎంతో కృషి చేస్తున్నారు. ఓకే, ఎడ్యుకేషన్ మినిస్టర్గా ఆయన చేయాల్సిన టాప్ పీక్ వరకు చేశారు. ఈయన ఈ మాక్ అసెంబ్లీ కండక్ట్ చేయడంలో చాలా తాత్పర్యం ఉంది. మాకు సభలో చెప్పారు, నేటి బాలలే రేపటి పౌరులు అంటారు కదా, ఆయన దాన్ని చాలా స్ట్రాంగ్గా నమ్ముతారు. మన ఆంధ్రప్రదేశ్లో జరిగిన ఫస్ట్ మాక్ అసెంబ్లీ ఇదే. ఆయన తీసుకున్న ఇనిషియేటివ్ని నేను ఎంతో ఆనందదాయకంగా ఫీల్ అవుతున్నాను.